అందరికీ నమస్కారం. నేను ఒక ఎన్ఆర్ఐని. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా విన్నపం, రేపు జరగబోయే పదమూడో తారీఖు ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడుని చూసి ప్లస్ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నాను. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చినాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. నెక్స్ట్ వచ్చేసి సొంత వాళ్ళే నమ్మడం లేదు, నన్ను నమ్మండి అని వచ్చినాడు ప్రజల్లోకి. చెల్లి నమ్మలేదు, అమ్మ నమ్మలేదు, పిన్నమ్మ నమ్మలేదు, ఇలా ఉంది. నిన్న చూస్తే ఆమె ఒక వీడియో పెట్టింది, ముద్రగడ పద్మనాభం కూతురు మా నాన్నను నమ్మకాకండిని. ఈరోజు చూస్తే అంబటి రాంబాబు అల్లుడు పెట్టాడు, మా నాన్న నమ్మ మా మామ నమ్మకాకండని. ఇలా ఉంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ప్రతి ఒక్కరూ ఆలోచించేసి నా విన్నపం ఏమంటే, సైకిల్ గుర్తుకేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలకు ఉద్యోగాలు కానీ మంచి చెడ్డ అన్నిటికీ సవ్యంగా ఉంటుందని నా మనవి. ఒక్క ఛాన్స్ అని వచ్చాడు, రెండో ఛాన్స్ వద్దనే ఉన్న అనే కదా నమ్మకము. ఆ ఒక్క ఛాన్స్ అయిపోయింది, అందరూ చూశారు. రాష్ట్రం వచ్చేసి ఎలా జరిగింది ఏమనేది అందరికీ తెలుసు. చంద్రబాబు ఆ గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు తెరిచింది, పోలవరం ఎంతవరకు పూర్తి చేసింది, అసెంబ్లీ కట్టింది, టిడ్కో ఇల్లు కట్టింది, తర్వాత రోడ్లు సిమెంట్ రోడ్లు వేసింది. ప్రతి ఒక్కటి అందరూ ఆలోచించండి. కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. చాలామంది అమెరికా, లండన్ అక్కడల్లా పోయి పని చేసుకుంటూ ఉన్నారు. తర్వాత నా విన్నపం ఏమంటే, చంద్రబాబుకు ఓటు వేయమని, సైకిల్ గుర్తుని ఓటు వేయమని నా మనవి. సైకిల్ గుర్తు ఆ ఓటు బూత్ లేకపోతే రెండు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. ఎంపీకి వచ్చేసి సైకిల్ గుర్తుకే వేయండి, ఎమ్మెల్యేకి వచ్చేసి సైకిల్ గుర్తు చూడండి. మీరు అందరి భవిష్యత్తు బాగుండాలంటే నారా chandrababu naidu సీఎం కావాలని నా మనవి. కల్తీ మద్యం పోవాలన్నా, తర్వాత వచ్చేసి గంజాయి పోవాలన్నా, మన యూత్ బాగుండాలన్నా, ప్రజలందరూ క్షేమంగా ఉండాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేయమని నా మనవి. ఇప్పటికే చాలామంది ఎన్ఆర్ఐలు ఇండియాకు వచ్చున్నారు. మేము కూడా రేపు ఎల్లుండో బయలుదేరి వస్తున్నాము. ప్రతి ఒక్కరూ మన భవిష్యత్తుకు గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ సైకిల్ గెలవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, నమస్కారం.